ప్రపంచ పటంలో భారతదేశం, భారతదేశ పటంలో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ 1 స్థానంలో ఉండడానికి జరుగుతున్న కృషికి దేశ ప్రజలందరూ ఒక తాటిపై ఉండి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమానికి నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండా ఆవిష్కరించి జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి నూలుమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ మాట్లాడుతూ అందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అభివృద్ధి చెందుతున్న ఏలూరు నగరాన్ని స్వచ్ఛ ఏలూరుగా తీర్చిదిద్దే చర్యల్లో భాగంగా నగర ప్రజలందరూ ఎవరి వంతు సహకారాన్ని వారు అందిస్తూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుతూ పచ్చని చెట్లను నాటి కాలుష్యరహిత నగరంగా ఏలూరు నగరాన్ని తీర్చిదిద్దడానికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు Pappu Umamaheswararao, Vandanala Durgabhavani, commissioner Bhanupratap, deputy commissioner B Sivareddy, municipal ME Surendrababu, అన్ని సెక్షన్ల సూపరింటెండెంట్లు, అధికారులు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, మెప్మా సీఓలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబర్చిన పలువురు సిబ్బందికి మేయర్ నూర్జహాన్ పెదబాబు చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేశారు.
Sindhu Gujarat Vindhya Himalaye जागे गाहे मंगलदाय भारत.
మేడం.
గౌరవ డిప్యూటీ మేయర్ గారు శ్రీ ఎస్ఎంఆర్ మాజీ డిప్యూటీ మేయర్ శ్రీ బత్తిన విజయ్ కుమార్ గారు, పాము శామ్యూల్ గారు,
వచ్చారా?
కమిషనర్ గారు శ్రీ శివారెడ్డి గారిని, డిపిఓ సాంబశివరావు గారిని,
అయిపోయింది.
రావాల్సి కోరుతున్నాం. రండి మేడం. కృష్ణమూర్తి గారు,
పట్టణానికి శానిటరీ సూపర్వైజర్
ప్రభాకర్ గారు, హెల్త్ సెక్షన్ శానిటరీ.
తర్వాత N Karunakar, VVSNV Maruti, Y Gangaraju PH worker. Next Shanta Shiva section PH worker. T Shiva circle number 11 PH worker circle number 10. Simha Y Pratap ఎక్కడ? ఎవరు రావాలి? పబ్లిక్ హెల్త్ డ్రైవర్, శానిటరీ మేస్త్రి ఎవరు? సోమరాజు ఎవరు? Next M Vijay outsourcing. అలాగే రీనా కుమారి, రీనా కుమారి గారు.
ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం జాతీయ జెండా, మువ్వెన్నెల జెండా చూడగానే మనకందరికీ కూడా గుర్తొచ్చేది మరి ఎందరో ప్రాణత్యాగం చేసినటువంటి వీరుల త్యాగం మనకి కనిపిస్తూ ఉంటుంది. మరి వారి జీవితాన్ని పణంగా పెట్టి ప్రాణ త్యాగానికి కూడా వెనుకాడకుండా మరి ఎందరో దేశభక్తులు స్వాతంత్రం కోసం పోరాడి మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. మరి అటువంటి స్వాతంత్రాన్ని మనందరం కూడా మన భారతదేశం కూడా ఒక గొప్ప బలమైన భారతదేశంగా ఎదిగిందనడానికి మన జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్. ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రతిజ్ఞ పూనాలి. మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తూ మనం మరి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేందుకు, అదేవిధంగా మొక్కలు నాటేందుకు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతిజ్ఞ పూని మరి అందరూ కూడా ఎవరో డ్యూటీ వారందరూ కూడా చక్కగా నిర్వర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజు ఇంత చక్కటి ఈ కార్యక్రమానికి గౌరవ కమిషనర్ గారు కానివ్వండి, అధికారులు, గౌరవ డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ఇక్కడికి విచ్చేసిన 78 సంవత్సరాల నుండి 79వ సంవత్సరంలో అడుగుతున్న స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన అధికారులకు, తోటి కార్పొరేటర్లకు, తోటి డిప్యూటీ మేయర్లకు, అలాగే కోఆప్షన్ సభ్యులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, స్వాతంత్రం అంటే అన్నీ చూసుకోవాలి, అన్నీ ఉంటేనే స్వాతంత్రం. మన ఇల్లు బాగుండాలి, ఊరు బాగుండాలి, దేశం బాగుండాలి. ప్రత్యేకంగా ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ thank you.
ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఉద్యోగస్తులందరూ కూడా ఒక అంకిత భావంతో పనిచేసి నగర ప్రజలందరికీ తమ అమూల్యమైనటువంటి సర్వీస్ అందించాలని చెప్పి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. కాబట్టి అందరూ కూడా మంచి క్రమశిక్షణతో మెలిగి రాబోయే సంవత్సరంలో నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మంచి సర్వీస్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మన మేయర్ గారిని.